నమస్తే అండి, నేను రజాక్. ఆ, నిన్నటి మ్యాచ్లో Sunrisers Hyderabad నోరు మూయించినటువంటి RCB. సో ఇంత పెద్ద మాట ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, సో మనందరికీ తెలిసిందే, రీ అంతకుముందు RCB హోమ్ గ్రౌండ్లో బెంగళూరులో జరిగినటువంటి మ్యాచ్లో ఆ, ఇది గెలిచింది, Sunrisers Hyderabad గెలిచింది. అయితే వాళ్ళు చేసినటువంటి చేష్టలు కానీ, వాళ్ళు పలికించినటువంటి హావభావాలు కానీ ఏంది, ఆ ఫ్రాంచైజీ ఓనర్ కావ్య ఏకంగా వచ్చి అందరూ చుట్టూ పెట్టుకుని మనుషులందరినీ ఇట్లా మూతి మీద చెయ్యేసి అందరు క్రౌడ్ మొత్తాన్ని కూడా సైలెన్స్ చేయించేసాం, సో మా సత్తా సామర్థ్యం ఇదని చెప్పేసి ఆమె ప్రొజెక్ట్. ఇప్పుడు ఆర్సీబీకి వచ్చేసి తోపు టీం అని కాదు, కోహ్లీ అనే ఒక వ్యక్తి అభిమానంతో కోహ్లీ అనేవాడు సన్ రైజర్స్కి వెళ్ళా లేకపోతే మిగిలిన టీంకి వెళ్తే ఫ్యాన్స్ అంతా కూడా వెళ్ళిపోతారు. సన్ రైజర్స్ అనేది పెద్ద తోపు టీం కాదు, ఒక్క ఒక్క వచ్చి బెంగళూరు అనేది పెద్ద తోపు తోపు టీమేం కాదు. దాంట్లో ఉన్న బౌలర్స్ కానీ బ్యాట్స్మెన్స్ కానీ కేవలం virat kohli వల్లే ఆ టీంని ఫాలో అవడం అయితే జరుగుతుంది తప్ప మరి ఇంకోటి ఏమైతే లేదు. ఇప్పుడు సరే గెలిస్తే గెలిచారు, అయిపోయింది, వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ సెలబ్రేట్ చేసుకున్నటువంటి విధానం అది నచ్చలేదు RCB ఫ్యాన్స్కి. నిన్న మొత్తానికైతే కప్పు కొట్టకపోవచ్చు, ప పది పన్నెండులో ఒక ఒక కప్పు కూడా గెలవలేకపోవచ్చు, అది పక్కన పెడితే, కానీ ప్రతి ప్రతి ఇన్నింగ్స్లో ప్రతి మ్యాచ్లో కూడా మినిమం అర్ధ సెంచరీలు. ఈ రోజున ఆరెంజ్ క్యాప్ హోల్డర్ ఎవరైనా ఉన్నారంటే అది RCB team నుంచి ఉన్నటువంటి కోహ్లీనే. కాబట్టి నిన్నైతే Sunrisers Hyderabad హోమ్ గ్రౌండ్లో ఆడి వాళ్ళ క్రౌడ్ మొత్తాన్ని కూడా సైలెన్స్ చేసినటువంటి పరిస్థితి virat kohli. సో గట్టిగా ఇచ్చి పడేశారు.